అనంతపురం జిల్లా తాడిపత్రిలో హై టెన్షన్ కొనసాగుతోంది తాడిపత్రిలో జరిగిన ఘర్షణలతో పోలీసులు అప్రమత్తమయ్యారు తాడిపత్రికి రెండు వందల మంది అదనపు పోలీసు బలగాలను తరలించారు వైసీపీ నేత మురళినే తాడిపత్రిలో ఉండొద్దు అని ఎస్పీఐ ఆదేశాలు జారీ చేశారు ఇప్పటికే కేతిరెడ్డిని అనంతపురం పంపారు పోలీసులు తాడిపత్రి ఆ పేరులోనే హై టెన్షన్ పవర్ ఉంది ఫ్యాక్షన్ పాలిటిక్స్ ఫ్రేమ్ లో తాడిపత్రి అక్కడ నేతల మధ్య ఈగో ఇరవై నాలుగు గంటలు ఆన్ లోనే ఉంటుంది సీన్ లోకి పెద్దారెడ్డి జేసీ ఎంట్రీ ఇస్తే కథ వేరే లెవెల్కి వెళ్తుంది కాలం మారుతున్న వాళ్ళ ఇంట్లో ఒంట్లో మాత్రం పగ అలాగే రన్ అవుతోంది తాజాగా రాసుకున్న నిప్పుతో తాడిపత్రి మరోసారి షాక్ కొడుతోంది ఈ తీరుగా మళ్ళీ వాళ్ళ మధ్య పగల బుసలు కొడుతున్నాయి మీసాలు పౌరుషాలు పెంచుకొని రమ్మని పిలుస్తున్నాయి వాళ్ల వయసు పెరిగే కొద్దీ ఆవేశం కూడా అంతకంతకు రెట్టింపవుతోంది కాలం మారుతున్న కొద్దీ ఆ గడ్డపై వీళ్ల తన్నులాట అట్టాగే తహతహలాడుతోంది ఇక్కడ మీసం తిప్పుతుంది జేసీ ప్రభాకర్ రెడ్డి అక్కడ అదే రేంజ్ లో వార్నింగ్ ఇస్తోంది కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి మళ్లీ సలసలా కాగుతోంది వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎంట్రీతో నిప్పు రాచుకుంది టీడీపీ వైసీపీ మధ్య పరస్పర దాడులతో తాడిపత్రి అట్టుడికింది పోలింగ్ రోజు చెల్లరేగిన అల్లర్లతో రెండు నెలలుగా నియోజకవర్గం వదిలి బయటే ఉన్నారు కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి అల్లర్ల కేసులో కేతిరెడ్డి పెద్దారెడ్డికి హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ష్యూరిటీ సమర్పించేందుకు అనంతపురం నుంచి తాడిపత్రి వచ్చారు కీలక డాక్యుమెంట్లు తన ఇంట్లో ఉండటంతో వాటిని తీసుకువెళ్లడానికి పోలీసుల అనుమతితో అక్కడికి వెళ్లారు ఈ విషయం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు వైసీపీ టీడీపీ కార్యకర్తలు పరస్పరం దాడులు చేసుకున్నారు పెద్దారెడ్డి ముఖ్య అనుచరుడు మురళి ఇంటిని ముట్టడించారు ఇంట్లోకి వెళ్లి ఫర్నిచర్ ధ్వంసం చేశారు అంతేకాకుండా వాహనాలపై దాడులు చేసుకోవడంతో తాడుపత్రులో టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది ఈ క్రమంలో మురళీ ప్రసాద్ రెడ్డి గన్లు పట్టుకుని హల్చల్ చేశారు అయితే ఇటీవల కేతిరెడ్డికి వార్నింగ్ ఇచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడుపత్రికి ఎలా వస్తారో చూస్తామంటూ హెచ్చరించారు వాడు ఊర్లేకొస్తే వాడిని పంచిప్పి కొడతాం పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే ఏం బహిష్కరించండి చేయలేదా యు వాంట్ ద రికార్డ్ ఏ దానికి బహిష్కరించారు అండి పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని ఉన్నారు ఫ్రాక్షన్ చేసినారు మాటలు నీకు మాటలు అవి పంచా ఎందుకని మంచి డ్రై వేసుకోండి నీకు ఉంది అది డ్రై వేసుకోవాలి కేతిరెడ్డి తాడిపత్రిలో వాడుకు పెడితే పంచలూడి తీసి కొడతానన్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఇచ్చిన వానికి అదే రేంజ్లో కేతిరెడ్డి కౌంటర్ ఇచ్చారు ఇట్లా ఒకరి పోయి దాడి చేయడం అనేది చాలా నీచమైన సంస్కృతి అతనేమో అతని ఇంటి మీదకో అతని మీదకో పోతే నేను వాని కథ చూస్తా ఈ గడ్డంలో చరిత్ర ఉంది అని చెప్తారు అంటే అందరికీ అందరి చరిత్ర అందరి దగ్గర కూడా ఉంటాయి ప్రభాకర్ రెడ్డి గారు నీకు ఆరోగ్యం బాగాలేదు రెస్ట్ తీసుకో తప్ప నన్ను తాడిపెత్రకి పోకోకుండా చేయడానికి ఈ చిన్న చిన్న గలాటలు చేస్తే పోలీసు అధికారులు అరికడతారనే ఆలోచన నేను మనసులోంటి తప్పుకో నేను ఖచ్చితంగా తాడిపెత్రికలో వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తల కోసం నేను పనిచేస్తా తాజా ఉద్రిక్తతలతో వెంటనే తాడిపత్రి నుంచి తిరిగి వెళ్లిపోయారు కేతిరెడ్డి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో తాడిపత్రిలో భారీగా పోలీసులు మోహరించారు అయినా జేసీ ప్రభాకర్ రెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య నిన్న రేగిన పగకు ఇవాళ పుట్టుకొచ్చిన పౌరుషం కాదు మూడు దశాబ్దాలుగా రగులుతున్న నిప్పు సందు దొరికితే చాలు దాడులతో రాజుకుంటుంది అక్కడ తాడిపత్రి ఏరియాలో కేతిరెడ్డి ఏం చేసినా దానికి క్వైట్ ఆపోజిట్ గా జేసీ టీం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది ఇలా ముప్పై ఏళ్లుగా ఇటు వ్యక్తిగతంగాను అటు రాజకీయంగాను ఇద్దరు కుటుంబాల మధ్య చిటపటలు చిందులేస్తున్నాయి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అటో ఇటో తేల్చుకుందామని జేసీ ప్రభాకర్ రెడ్డి లేని టైంలో పెద్దారెడ్డి నేరుగా జేసీ ఇంటికి వెళ్లి జేసీ కుర్చీలోనే కూర్చున్నారు తర్వాత ఆ కుర్చీని జేసీ తగలబెట్టారు ఇది జరిగిన కొంతకాలానికి జేసీ అనుచరుడిపై దాడి జరిగింది మరి ఇప్పుడు ఇది ఎటు దారి తీస్తోందో చూడాలి